వరుస మర్డర్లు జరుగుతూనే ఉన్నాయి. నిన్న బుచ్చిరెడ్డిపాలెం గోపాలపురం వద్ద మల్లికార్జున్ రెడ్డి అనే వ్యక్తిని పొలంలోనే గుర్తు తెలియని వ్యక్తి బండరాయితో తల మీద గుద్ది అతి దారుణంగా హత్య చేశారు. ఈ ఘటన మరవక ముందే రాపూర్లో షఫీ అనే వ్యక్తిని అతి దారుణంగా గొంతు కోసి హత్య చేశారు. మృతదేహాన్ని రోడ్డు పక్కన చెట్ల పొదల్లో పడేసి వెళ్ళారు. ఒకప్పుడు ప్రశాంతమైన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు మర్డర్ల జిల్లాగా మారింది. రాపూరు బస్టాండ్లో కూల్ డ్రింక్ షాపు నిర్వహించుకునే షఫీ అనే ఒక వ్యక్తి శుక్రవారం రాత్రి అతను షాపు మూసుకుని ఇంటికి వెళ్ళాడు. అయితే అతను షఫీ ఇంటికి వెళ్ళలేదు. రాత్రి పన్నెండు గంటల అయినప్పటికీ ఇంటికి రాకపోయేసరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కంగారు పడి ఆ ప్రాంతం మొత్తం గాలించడం జరిగింది. బంధువులను ఫోన్ చేసి కూడా అడిగారు. అడిగితే షఫీ రాలేదని కూడా చెప్పడం జరిగింది. స్నేహితుల ఇళ్లకు, బంధువుల ఇళ్లకు మొత్తం తిరిగినప్పటికీ షఫీ ఆచూకీ కనబడలేదు. ఈరోజు ఉదయం శనివారం తెల్లవారుజామున రాపూరు సమీపంలోనే ఒక చెట్ల పొదల్లో రోడ్డు పక్కన అతను గొంతు కోసి షఫీని హత్య చేసి ఉండడంతో తెలుగుగంగ ఆ ప్రాంతానికి చెందిన పోలీసులు కిరాతకంగా అతను గొంతు కోసి హత్య చేసి ఉన్నారు. అయితే ఈ హత్య ఎందుకు జరిగింది, ఏంటన్నది పోలీసులు ఆరాధిస్తున్నారు. ఇప్పటికే పోలీస్ జాగిలాలను కూడా సంఘటన స్థలానికి తీసుకువచ్చి రావడం జరిగింది. క్లూస్ టీం కూడా పరిధిలో కూడా మొన్న బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు, అదేవిధంగా ఇప్పుడు రాపూరు వరుసగా హత్యలు జరుగుతున్నాయి. ప్రధానముగా పోలీసింగ్ సరిగా లేని కారణంగానే హత్యలు జరుగుతున్నాయన్న విమర్శలు లేకపోలేదు. ప్రధానంగా ఈ ఈ ప్రభుత్వంలో అంటే ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోరిన సిఐ కావచ్చు, డిఎస్పి కావచ్చు, ఎస్ఐ కావచ్చు, చివరికి కానిస్టేబుల్తో సహా వాళ్ళు కోరి వేరి తెప్పించుకున్న పోలీసులే స్టేషన్లలో ఉంటున్నారు. దానివల్ల ఏంటంటే పోలీసు ఉద్యోగం మానేసి ఇతర కార్యక్రమంలో ఉంటున్నారు. దానివల్ల ఎక్కువగా నేరాలు జరుగుతున్నాయన్న విమర్శలు కూడా లేకపోలేదు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు వరుస హత్యలు జరుగుతున్నాయి. ఒకప్పుడు నెల్లూరు జిల్లా ప్రశాంతవంతమైన జిల్లా అని చెప్పేవాళ్ళు. వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి బదిలీ అయ్యి వచ్చినప్పుడు కూడా ప్రశాంతమైన జిల్లా, ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుని వెళ్ళిపోవచ్చు అనే అనుకునేవాళ్ళు వ్యాపారస్తులు సైతం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎప్పుడైనా ఏం జరుగుతుందన్న భయంతో ఉన్నారు. అయితే నెల్లూరు నగరం